ఇప్పుడు ఈ సిలిండర్ మీదే అమ్మ నేను వంట చేయబోతున్నాము. ఈ ఇయర్ అయితే మేము crackers shop అయితే పెట్టామండి. ఎవరు నమ్మరని తెలుసు, కానీ నిజం చెప్తా, ఈ ఇయర్ దివాళీ సెలబ్రేట్ చేసుకోవడానికి తీసుకున్న క్రాకర్స్ అనమాట. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో మా బావి ఇన్ని క్రాకర్స్ తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడైతే తీసుకున్నాము. ఒక్కసారిగా మనీ కట్టేసి అయితే నేను తీసేసుకోలేదండి. ఇది నేను 11 months Diwali crackers fund లా కట్టానమాట. శివకాశి బ్రాండ్ వాళ్ళవండి, శ్రీ నారాయణ ట్రేడర్స్ వాళ్ళవి. ఇలా 11th year Diwali cracker fund అయితే ఈ మంత్ నుంచి స్టార్ట్ అవుతుందండి. 11 మంత్స్ అయితే రన్ అవుతుంది అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఇస్తాను, అలాగే వాళ్ళ వెబ్సైట్ కూడా యాడ్ చేస్తాను. ఇది ఎటువంటి ఫేక్ కాదండి, నేనైతే క్రాకర్స్ మంచిగా తీసుకున్నాను. అలాగే వీళ్ళు లక్కీ డ్రా కూడా కండక్ట్ చేస్తారండి, గోల్డ్ కాయిన్స్ కూడా విన్ అవ్వచ్చు అనమాట. నేను అన్ని డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఇచ్చాను, మీరు తప్పకుండా ఫండ్ లో జాయిన్ అవ్వండి.
దానికి భయమే.
ఇయర్ అయితే మా దీపావళి మామూలుగా లేదండి, ధూమ్ ధామ్ గా జరిగింది. ఈ క్రాకర్స్ తో చాలా ఎంజాయ్ చేసాము అండ్ మా ఫ్యామిలీతో సేఫ్ అండ్ హ్యాపీ దివాళీ చేసుకున్నా.